సంగీతమే జీవితం, కళలే ప్రపంచంగా బతికే నాదస్వర విద్వాంసుల కుటుంబంలో పుట్టింది ఉమామహేశ్వరి. బాల్యంలోనే హరికథా గానంలోకి అడుగుపెట్టింది. ఆబాలగోపాలాన్ని అలరించింది. ఏకైక సంస్కృత హరికథా కళాకారిణి అయిన ఉమామహేశ్వరిని తాజాగా భారత ప్రభుత్వం సంగీత నాటక అకాడమీ అవార్డుకు ఎంపిక చేసింది. ప్రపంచ వేదికలపై ప్రదర్శనలిచ్చిన తెలంగాణ కోడలు చెప్పే హరికథా ముచ్చట్లివి. మా పూర్వీకులంతా సంగీత విద్వాంసులు. నాన్న లాలాజీరావు వేములవాడ దేవస్థానంలో నాదస్వర విద్వాంసులు. అమ్మ సరోజిని గాయని. ఆరేళ్ల వయసులోనే నాన్న నాకు సంగీత శిక్షణ మొదలుపెట్టారు. ఇంటి విద్య సరిగ్గా అబ్బదని భైరవభట్టు సుబ్బారావుగారి దగ్గర చేర్పించారు. అమ్మానాన్నలకు హరికథ అంటే చాలా ఇష్టం. అప్పుడు నా వయసు ఎనిమిదేళ్లు. రోజూ ఇంటికి వచ్చాక అగ్గిపెట్టెలను చిడతలుగా చేసుకుని హరికథ చెప్పేదాన్ని. మచిలీపట్నంలోని రామనాయుడుపేటలో ఉండేవాళ్లం. మా ఇంటికి దగ్గరలో చల్లపల్లి రాజావారి మేనకోడలు రాజరాజేశ్వరమ్మగారు ఉండేవారు. ఆమెకు నేను సంగీతం నేర్చుకుంటున్నానని తెలిసింది. కపిలేశ్వరపురంలో హరికథా పాఠశాలను నెలకొల్పాం. మీ అమ్మాయిని కూడా చేర్పించాలి అని రాజరాజేశ్వరమ్మగారు సలహా ఇచ్చారు. పదో తరగతి పరీక్షలు రాసిన మూడో రోజే నాన్న అందులో చేర్పించారు. అప్పుడు నాకు నిండా పద్నాలుగేళ్లు. నెల రోజులు గడిచేసరికి అక్కడ ఉండాలనిపించలేదు. మా నాన్న వచ్చారు. మా వాళ్లందరూ బెంగ పెట్టుకున్నారు. తీసుకుపోతా అన్నారు. మీ అమ్మాయికి హరికథ బాగా వస్తుంది. నెల రోజుల్లో గౌరీ కల్యాణం చెప్పింది అని చెప్పారు. నేను మాట ఇస్తున్నాను. మీ అమ్మాయిని మంచి కళాకారిణిగా తీర్చిదిద్దుతాను అని రాజరాజేశ్వరమ్మగారు చెప్పారు. దాంతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఐదేళ్లలో సంగీతం, నాట్యం, తెలుగు, సాంస్క్రిట్ నేర్చుకున్నాను. పది హరికథలు కంఠోపాఠం అయ్యాయి. ఇక ఇంటికి పోవాలనిపించింది. కానీ నిర్వాహకులు రామాయణం, భారతం కూడా నేర్చుకోవాలని పట్టుబడితే ఇంకా అక్కడే ఉండాల్సి వచ్చింది. తెలుగులో చెబితే ఇక్కడివాళ్లే వింటారు. సంస్కృతంలో చెబితే దేశమంతా వింటారని జమీందారు చెప్పడంతో సంస్కృత నాటకాలు నేర్చుకోవాల్సి వచ్చింది. ఉజ్జయిని ఉత్సవాలను పునః ప్రారంభించినట్లు, ఈ ఉత్సవాల్లో ప్రదర్శన ఇచ్చేందుకు కళాకారులను ఆహ్వానిస్తున్నట్లు కాళిదాసు అకాడమీ పత్రికల్లో ప్రకటనలు ఇచ్చారు. ఆ వేడుకల్లో సంస్కృత హరికథ ప్రదర్శన ఇచ్చాను.
జమీందారు కుటుంబం నాకు ఏ లోటూ లేకుండా చూసుకుంది. నేను పోవడం వరుసగా పదేళ్లు జరిగింది. ఇంకేదైనా హరికథ చెప్పాలని ఉజ్జయిని వాళ్లు సూచించారు. అప్పుడు అభిజ్ఞాన శాకుంతలం చెప్పాను. కృష్ణగారి దగ్గర ఆంధ్రనాట్యం నేర్చుకుందామని హైదరాబాద్ వచ్చాను. దేశమంతా ప్రదర్శనలు ఇస్తూనే ఆయన దగ్గర నాలుగేళ్లు సాధన చేశాను. అక్కడే కళాకృష్ణ పరిచయమయ్యారు. ఇద్దరం కళాకారులం. ఒకరినొకరు సహకరించుకోవచ్చు. పెళ్లి చేసుకుందాం అని ప్రతిపాదించారు. కళాకారిణిగా బతకాలన్నదే నా కోరిక. కళాకృష్ణ, నేను ఒకరినొకరం అర్థం చేసుకున్నాం. అలా పెద్దలనొప్పించి పెళ్లి చేసుకున్నాం. తెలంగాణ ప్రాంతానికి కోడలినయ్యాను. చదువుకునే రోజుల నుంచే హరికథ ప్రదర్శనలు ఇస్తున్నాను. హార్వర్డ్ యూనివర్సిటీ నిర్వహించే అంతర్జాతీయ వేదికా సమ్మేళనంలో పాల్గొవాలని ప్రొఫెసర్ మైకేల్ ఆహ్వానించారు. అలా అమెరికా, ఇంగ్లాండ్ దేశాలలో ప్రదర్శనలు ఇచ్చాను. న్యూయార్క్ తెలుగు అసోసియేషన్ హరికథ కళా ప్రవాహిని బిరుదుతో సత్కరించారు. కాళిదాసు అకాడమీ ఉజ్జయిని చిత్రకథా సరస్వతి బిరుదునిచ్చి సత్కరించారు. శృంగేరి పీఠం అభినవ మాతంగి బిరుదుతో గౌరవించారు. లిమ్కా బుక్ ఆఫ్ రికార్డులో పేరు నమోదయింది. భారతదేశ పూర్వ రాష్ట్రపతి జైల్ సింగ్ ఏకైక సాంస్కృత హరికథా కళాకారిణి బిరుదు ప్రదానం చేశారు. ఇప్పుడు సంగీత నాటక అకాడమీ అవార్డు వరించడం సంతోషంగా ఉంది. ఎందరో పెద్దలు దీన్ని బలపరిచి ఇంతటి గౌరవం దక్కేలా చేశారు.